స్టార్ మా పరివార్ వింటర్ సీజన్ సందర్భంగా రేపు ఆదివారం స్టార్ మా పరివార్ జరగబోతుంది. ఈ స్టార్ మా పరివార్లో అనేక మంది సెలబ్రిటీస్ రావడం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు ఎవరెవరు అంటే అంబటి అర్జున్, ఐశ్వర్య పిస్సే వీళ్ళిద్దరూ కూడా అగ్నిసాక్షి ఫేమ్ వచ్చి చాలా ఎంటర్టైన్ చేశారు. ఆ రొమాంటిక్ సీన్స్ అన్నిటికీ కారణం అర్జున్ అంబటే అంటూ ఐశ్వర్య చెబుతూ ఉంటే ప్రేక్షకులందరూ కూడా చాలా నవ్వులుతో నిండిపోయింది హాల్ మొత్తం. ఇక వాళ్ళే కాకుండా అమర్దీప్, ప్రియాంక జైన్ కూడా వచ్చారు. తర్వాత దీపికా మానస్, అసలు ఎక్కువసార్లు వచ్చిన బ్రహ్మముడి టీం దీపికా మానసే. అసలు దీపిక ఉంటే షో మొత్తం చాలా ఎంటర్టైన్ అవుతుంది. ఇంకా మానస్ బుర్రంతా తినేసింది. మానస్ కూడా ఒక 2 సంవత్సరాల నుంచి నేను పడుతున్న బాధ ఎవరికి పడకూడదు అంటూ దీపికా గురించి సరదాగా చెప్పడం జరిగింది. వీళ్ళతో పాటు నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ హీరో హీరోయిన్స్ కూడా రావడం జరిగింది. ఇంకా మామగారు serial fame Suhasini and hero కూడా రావడం జరిగింది. దీంతో పాటు రోహిణి కూడా బిగ్ బాస్ నుంచి బ్యాక్ వచ్చిన తర్వాత ఈ షోలో మనల్ని ఎంటర్టైన్ చేయడం జరిగింది.
ఇక సత్యభామ సీరియల్ ఫేమ్ debjani గారు, నిరంజన్ బిఎస్ గారు కూడా వచ్చి చాలా ఎంటర్టైన్ చేశారు.
షో మొత్తం చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. రేపు స్టార్ మా పరివార్ షో మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దు, చాలా చాలా బాగుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.